రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల సమ్మె రోజురోజుకు ఉధృతమవుతుంది. నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో అంగన్వాడీ వర్కర్లు రోజుకు ఒక రీతిలో వినూత్న నిరసన చేస్తున్నారు. మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు మానవహారం నిర్వహించి ప్రభుత్వ తీరుపై నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో హామీ ఇచ్చిన మేరకు తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. మాపైన ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు.
సచివాలయం కొడుకుతే అసలు ఒప్పుకోము. ఆ, మేము దాదాపు ముప్పై రెండు సంవత్సరాలు చేస్తున్నా నేను. దాదాపు ముప్పై రెండు సంవత్సరాల నుంచి వంద రూపాయల కాడి నుంచే చేస్తున్నా నేను. ఇంకా పెరగద్దు, ఇంకా పెరగద్దు, ఆడ పెరిగేది మేము పెరుగుతానే ఉన్నాం కానీ ఇదేం పెరిగిందా? ఏం పెరిగింది? వస్తు పెరిగింది కానీ మాకు జీతాలు పెరగకపోయినాయి. నేను ఆశపడి తాళాలు పగలగొట్టగానే వస్తే మాత్రం కారం పైన కొట్టి మేము దోసేస్తాం వాళ్ళని పక్కకి. మమ్మల్ని స్టేషన్లో పెట్టాలంటే మేము వెళ్ళిపోతాం, పెట్టే మళ్ళీ వస్తాం, మాకేం ఇబ్బంది ఏం లేదు, భయం ఏం లేదు. వాళ్ళ వాళ్ళ వాళ్ళు కానీ వస్తే మాత్రం ఒప్పుకునే పరిస్థితే లేదు సచివాలయం వాళ్ళు వస్తే. అది
మేరకు ఈరోజు ఐదో రోజుగా నిరవధిక సమ్మెను ప్రారంభిస్తున్నాము. గవర్నమెంట్ ఇంతవరకు మేము ఎన్నిసార్లు గతంలో ఎన్నిసార్లు చేసినా ప్రభుత్వం నిర్ణయం ఏమీ జవాబు చెప్పలేదు, స్పందించలేదు. కానీ ఇప్పుడు చర్చలకు పిలిచి కూడా అన్ని చేస్తాను, జీతం మాత్రం పెంచనని అంటున్నాడు. మేము అడిగిన న్యాయమైన కోరికలే కానీ ఎక్కువగా ఏమీ మేము కోరలేదు. దీనికి ఈ విధంగా చేస్తూ ఉంటే ఇంకా కొనసాగిస్తూనే ఉంటాము, విరమించుకునేది ఏమీ లేదు. మా యొక్క సెంటర్లని సచివాలయం సిబ్బందికి ఇవ్వాలని చూస్తున్నారు. వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది అందరూ వచ్చి కూడా సెంటర్ల దగ్గర తాళాలు పగలగొట్టేదానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో మేము మాత్రం వాళ్ళెవరికి తాళాలు ఇచ్చేది ఏముండదు. ఈ సమ్మెను మాత్రం ఈ సమ్మెను మాత్రం కొనసాగిస్తూనే ఉంటాము.
పగలగొట్టినా ఒప్పుకోము,
మేము ఎవరికి మా సెంటర్ని మేము అప్పచెప్పము, మా సెంటర్లు మేమే చేయాలి.
మాకు జీతాలు పెంచాలి.
మాకు మాత్రం మా గ్రాడ్యుటీ పెంచాలి, మా యొక్క జీతాలను పెంచాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా ఈ ఈ ప్రభుత్వం ఏమీ స్పందించలేదు. మాకు న్యాయం చేసేటట్లు చూడండి.